నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెయిన్గా మోడల్ స్కూల్కి సంబంధించినటువంటి ఖాళీల గురించి భర్తీ చేయడం గురించి అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. డీఎస్సీ 2024 ఉపాధ్యాయుల సర్వీస్ అక్టోబర్ 10 నుంచి 8 నెలల తర్వాత స్పష్టత ఇచ్చిన సర్కారు కాబట్టి వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది, అంటే జాయినింగ్ లెటర్ అనేటువంటిది ఇచ్చి తర్వాత వాళ్ళకు కొన్ని రోజుల తర్వాత జాయిన్ చేశారు. కానీ వాళ్ళకి 10 నుంచే వాళ్ళకు కౌంట్ చేయాలని చెప్పింది. కానీ ఇప్పుడు స్పష్టత అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్న కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. చూడండి, మోడల్ స్కూల్ టీచర్లకు త్వరలో క్యాడర్ విభజన, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అమలుకు సీఎం రేవంత్ రెడ్డి ఆమోదము, టీచర్ల ప్రమోషన్లకు లైన్ క్లియర్. కాబట్టి ఇక్కడ చూద్దాం మనము మెయిన్గా 194 మోడల్ స్కూల్లో 2808 మంది రెగ్యులర్ టీచర్లు పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్యాడర్ విభజన కోసం ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఆధారంగా జీవో 370 రిలీజ్ చేసింది. అన్ని డిపార్ట్మెంట్లో ఇది అమలు జరిగిన ఇద్దరు టీచర్లు కోర్టుకు పోవడంతో ఆ ప్రక్రియ అమలు కాలేదు. తాజాగా కోర్టుకు పోయిన టీచర్లను మినహాయించి 317 జీవో అమలు చేయొచ్చని కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు అమలు కోసం అధికారులు సర్కారుకు ఫైల్ పెట్టుకోగా ఇప్పుడున్నటువంటి మెయిన్గా స్టేట్లో 99 మంది ప్రిన్సిపాల్, 1956 మంది పీజీటీలు, 758 మంది 53 మంది టీజీటీలు పనిచేస్తున్నారు. అయితే ప్రిన్సిపల్ పీజీటీలు మల్టీ జోన్ పరిధిలోకి రాగా టీజీటీలు జోన్ల కిందికి రాను. ఇటీవల జరిగిన బదిలీల నేపథ్యంలో క్యాడర్ విభజన చేసి ప్రమోషన్ల ప్రక్రియ మొదలు పెట్టనున్నారు. ఆ తర్వాత మోడల్ స్కూల్లో ఖాళీలను భర్తీ చేయనున్నారు. కాబట్టి మోడల్ స్కూల్లో ఉన్నటువంటి దాదాపుగా మనకు ఒక 1300 ఖాళీలు అయితే ఉన్నాయి. కాబట్టి మోడల్ స్కూల్ ఖాళీలు భర్తీ చేయనున్నారు. వెంటనే ప్రమోషన్లు ఇవ్వాలి టీచర్ల సంఘాలు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్గా టీచర్లకు ప్రమోషన్ ఇవ్వడం కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళకు ఈ 317 జీవో అమలు చేయడం కావచ్చు, ఈ రెండు పనులు జరిగిపోతే ఇందులో వేకెన్సీస్ అనేటువంటిది ఏర్పడతాయి. ఆ తర్వాత మనకు నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చాలా క్రూషియల్ టైం నిరుద్యోగ అభ్యర్థులకు. ఒక్కసారి ప్రభుత్వం వాటి గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుంది. సో 3-4 రోజుల్లో ఎప్సెట్ 2025 కౌన్సిలింగ్ షెడ్యూల్, ఇంజనీరింగ్ ఫీజుల సవరణకు కమిటీ వేయనున్న సర్కారు, అప్పటి వరకు పాత ఫీజులే కొనసాగించే అవకాశము. కాబట్టి ఎప్సెట్కి సంబంధించింది పాత ఫీజులే ఉండడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా డీఎస్సీ 2024 ఉపాధ్యాయులు సర్వీస్ అక్టోబర్ 10 నుంచే 8 నెలల తర్వాత స్పష్టత ఇచ్చిన సర్కార్ అనేటువంటి రావడం జరిగింది. అయితే మనకు అక్టోబర్ 10, 2024 నుంచి సర్వీస్ లెక్కించి వేతనాలు చెల్లించాలని పేర్కొంటూ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి మెమో జారీ చేశారు. అయితే గత 8 నెలలుగా డిఎస్సీ అభ్యర్థులు సర్వీస్ లెక్కింపుపై స్పష్టత వీడింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము వాళ్ళకైతే ఈ అక్టోబర్ 10 నుంచి వేతనాల బిల్లును అనుమతించాలని ట్రెజరీ అధికారులను ఆదేశిస్తూ వాళ్ళకు సంబంధించినటువంటి క్లారిటీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే వాళ్ళకు యాక్చువల్గా అక్టోబర్ 16 నుంచి వేతనాలు అనేటువంటి చెల్లించారు. కానీ ఇప్పుడు అక్టోబర్ 10 నుంచి అన్నారు కాబట్టి ఆ యొక్క మనకు ఏదైతే మనకు అక్టోబర్ 5 రోజులు ఉన్నాయో ఆ 5 రోజులు కూడా తప్పకుండా శాలరీ చేసి వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా నేడు ఎడ్సెట్ 2025 ఫలితాలు ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో విడుదల చేయడానికి ఈరోజు దాదాపుగా 3:45 నిమిషాలకు దానికి సంబంధించినటువంటి ఫలితాలు రావడం అనేటువంటి జరుగుతుంది. దాంతోపాటుగా 410 మార్కులు వస్తే కన్వీనర్ కోటాలో ఎంబీబీఎస్ సీట్లు రాష్ట్రంలో జనరల్ కేటగిరీ విద్యార్థులకు అవకాశము. కాబట్టి జనరల్ కేటగిరీ అభ్యర్థులకైతే ఒక మంచి అవకాశము. కాబట్టి 410 మార్కులు వచ్చినా కానీ వాళ్ళకు తప్పకుండా సీట్ రావడానికి అవకాశం ఉంది. అయితే ఎన్ని మార్కులు వస్తే సీట్ వస్తుంది అనేటువంటిది పైన ఒక క్లారిటీ అనేటువంటిది ఇక్కడ అంచనా అనేటువంటిది వేయడం అనేటువంటి జరిగింది తెలంగాణలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి జనరల్ 410 నుంచి 420, ఈడబ్ల్యూఎస్ 410, బీసీఏ 335 నుంచి 355, బీసీబీ 380 నుంచి 400, బీసీసీ 350 నుంచి 370, బీసీడీ 395 నుంచి 405, బీసీఈ 390 నుంచి 400, ఎస్సీ 350 నుంచి 365, అదే రకంగా ఎస్టీ 360 నుంచి 375. ఇవి తెలంగాణకు సంబంధించినటువంటి కన్వీనర్ కోటాలో సీట్ రావాలంటే కావలసినటువంటి మార్కులు. ఓన్లీ ఇది అంచనా మాత్రమే. సో ఇవి ఈరోజు ఉన్నటువంటి మెయిన్ అప్డేట్స్. టెట్కు సంబంధించినటువంటి ప్రతిరోజు జరుగుతున్నటువంటి ఎగ్జామ్కు సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో కండి. మెథడాలజీ బిట్స్ చేయండి సార్ అని చెప్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే మెథడాలజీ బిట్స్ అయితే మనం దాదాపు ఒక 7 యూనిట్లు చెప్పాము, ఇంకా 3 యూనిట్లు మిగిలినాయి. కానీ మీరందరూ చదువుకుంటారు, మరి వీడియోస్ చూడడం వల్ల మీకు మళ్ళీ ఇబ్బంది కలుగుతుందేమో ఉద్దేశంతో చేయలేదు. బట్ చాలామంది కామెంట్లు తెలియజేశారు, తప్పకుండా ఈరోజు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye. See.